Rishikesh, I am from Maharashtra. मैं इधर गुंटूर में आया था क्लास सीखने के लिए, two wheeler bike driving. Rk driving school में मैंने एडमिशन लिया है यहाँ पे। तो मेरा जो एक्सपीरियंस है पूरे 5 दिन का, मॉर्निंग में 2 क्लास, मॉर्निंग में एक क्लास और इवनिंग में एक क्लास, ऐसे 2 क्लास थे। सो यहाँ पे बहुत बढ़िया फैसिलिटी है, हॉस्टल फैसिलिटी भी प्रोवाइड करते हैं। ऑल टीचिंग स्टाफ्स बहुत डेडिकेशन से सिखाते हैं, पूरा ऐसा इनका सिस्टम है। तो वेरी कॉन्फिडेंटली अपन यहाँ पे सीख सकते हैं, जैसे विदाउट साइकिल अभी अपन यहाँ पे बाइक लर्निंग कर सकते हैं। सर कृष्णा सर और other staffs are very polite and helpful. <laughs> अगर और किसी को भी सीखना है, लेडीज़ हो या जेंट्स हो, तो यहाँ पर इंडिया का one of the best driving school यहाँ पे बेसिकली गर्ल्स लोगों के लिए और लेडीज़ लोगों के लिए भी अच्छा फैसिलिटी है। पूरे इंडिया में उनके लिए फैसिलिटी होता है, पर यहाँ पे बॉयज़ के लिए भी अलग फैसिलिटी है, उनके लिए स्पेशल ट्रेनर है। तो ऐसे अपन यहाँ पे भी ज्वाइन कर सकते हैं और अपना जो ड्राइविंग स्किल है उसको इम्प्रूव कर सकते हैं। Thank you.
చూసారు కదండి, నా RK driving స్కూల్లో ఇట్లా దూరం నుంచి, అంటే ఇతను పూణే నుంచి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే జెంట్స్ డ్రైవింగ్ రాదా అని కాదు, వాళ్ళు పెరిగిన అట్మాస్ఫియర్ని బట్టి, వాళ్ళ పరిస్థితులను బట్టి కొంత ఆ ఫియర్ వల్ల డ్రైవింగ్ నేర్చుకోలేదు. సో మన దగ్గర జెంట్స్ కూడా డ్రైవింగ్ నేర్పిస్తామండి, బైక్ ఆర్ స్కూటీ, కార్ ఇట్లా. సో అందువల్ల ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ఇతను ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నాడంటే ఇతను డబల్స్ కూడా ఈజీగా, సో అంటే బేసిక్స్ వాళ్ళకి రావడమే కష్టం, వచ్చిన తర్వాత వాళ్ళు చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు. సో మన RK driving స్కూల్లో డ్రైవింగ్ రాకుండా అనేది ఉండదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రైవింగ్ నేర్చుకుని వెళ్తారు. మేము ఏం చెప్తామంటే ప్రతి ఒక్క లేడీస్ కూడా డ్రైవింగ్ నేర్చుకోవాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం మార్కెట్లో ఎంతో ఇబ్బందులు ఉన్నాయి డ్రైవింగ్కి. మనం ఆటోకి వెయిట్ చేయాలన్నా కొంచెం సెక్యూరిటీ ప్రాబ్లం పరంగా కానీ ఇండివిజువల్గా అట్లా వెళ్ళాలంటే మనకి ఇబ్బంది ఉంటుంది. సో మన RK driving స్కూల్లో ప్రతి ఒక్క మహిళ డ్రైవింగ్ నేర్చుకోవాలండి. అది మా ఇంట్రెస్ట్ ఏంటంటే మేము ప్రతి ఒక్కరికి నేర్పించాలి. ఆ సాటిస్ఫాక్షన్ అనేది మాకు చాలా ఇస్తుందండి. వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్తుంటారు. మా లైఫ్ డ్రీమ్ అండి, మేము ఎప్పుడు ఇంత ఏజ్లో మాకు డ్రైవింగ్ వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోండి. Rk driving school Guntur. ఇంకొక ఎందుకంటే ప్రతి మహిళ నేర్చుకోండి. నేర్చుకుంటే ఇవాళ జాబ్ పరంగా కానీ, పిల్లల క్యారేజ్ పరంగా కానీ, ఏదన్నా మనం బజార్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు ఉంటాయి. చూస్తున్నారు కదా మార్కెట్లో పరిస్థితుల్ని. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోండి. చూడు, ఇతను నెల్లూరు నుంచి వచ్చాడు. వీళ్ళందరూ కూడా ఏంటంటే స్టార్టింగ్ వీళ్ళందరికీ భయం, నాకు రాదేమో నాకు రాదేమో అని. ఇంకా లేడీస్ కన్నా కూడా జెంట్స్కే ఇంకా ఎక్కువ భయం ఒక ఏజ్ తర్వాత డ్రైవింగ్ నేర్చుకోవాలి అంటే. సో మన RK driving school Guntur.